కానీ సంయుక్తంగా ఇక్కడ మోటివేట్ చేయాల్సింది ప్రజల్ని. అది చెయ్యనంత వరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటటువంటిది కేవలం పేపర్లలో మనం రాసుకునే దానికే ఆధారపడి ఉంటుంది. బేసిక్గా హైదరాబాద్ అభివృద్ధిలో హైదరాబాద్లో పదివేలు జీతం వచ్చేవాడు లేడా? పదిహేను వేలు జీతం వచ్చేవాడు లేడా?
ఉన్నారు. ఎందుకు లేరు?
మరి వాళ్ళు ఎందుకు బ్రతుకుతున్నారు? ఎలా బ్రతుకుతున్నారు? హైదరాబాద్లో ఉంటే అద్భుతం అని చెప్పేసిన అదొక ఫీల్, మానసిక ఫీల్.
హ్మ్.
మనం ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి ఫీల్ క్రియేట్ చేస్తున్నామా? ఇక్కడ ఆడపిల్లల్ని మోటివేట్ చేయండి, మీరు మహిళల్ని మోటివేట్ చేయండి, మీ ఊళ్ళల్లో బ్రతకడం కరెక్ట్ అన్నటువంటి మోటివేషన్ చేయండి.
హ్మ్.
ఇవాళ వీళ్ళు రాసినటువంటిది వాస్తవమే. ఇంకోటి, ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానని లేదు. ఆ రోజున లోకేష్ చెప్పినటువంటిది కానీ వీళ్ళు చెప్పింది కోటి ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ కలిపని.
హుహు. హ్మ్.
అందులో ప్రైవేటే మేజర్ ఉంటాయి, ప్రభుత్వ ఉద్యోగాలు వీళ్ళు ఎక్కువ ఇవ్వరు.
అంతే. అన్ని ఇవ్వడం కూడా కష్టమేమో. హ్మ్.
అసలు ఇప్పుడు ఉంటే కదా ఖాళీలు, ఎక్కడికే ఎక్కువ అయిపోయినాయి.
అది. అవును. అందులోకి ఔట్‌సోర్సింగ్ ఎక్కువైపోయినాయి ఇప్పుడు బాగా. హ్మ్.
దాంతో ఇంకోటి ఏంటంటే అవి పెట్టి మళ్ళీ ఆ సిపిఎస్ల, జీపీఎస్ల, బీపీఎస్ల, ఓపీఎస్ల ప్లస్ పెన్షన్లు ఇప్పటికే ఎక్కువైపోయినాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
జీతాల సంఖ్య కంటే, అంటే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న ఉద్యోగుల సంఖ్య కంటే రిటైర్ అయిన వాళ్ళకి ఇచ్చేటటువంటి బెనిఫిట్ సంఖ్య ఎక్కువ.
బెనిఫిట్స్.
రిటైర్ అయిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఆంధ్రాలో, లేట్లు అవుతున్నాయి.
అవి కూడా ఇవ్వట్లేదంటగా చాలా మందికి కోర్ట్‌లకెళ్తున్నారు. హ్మ్.
కాబట్టి ఆ సిచ్యుయేషన్ ఒక పక్కన పెట్టుకుని వీళ్ళు కొత్తగా ఇచ్చే ఉద్దేశాలు లేవు.
హ్మ్. హ్మ్.